Praise lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజుల్లో ఎక్కువగా గూగుల్ చేస్తున్న ఒక విషయం సడన్గా ఇంక్రీజ్ అయింది ఆ గూగుల్ చేయడం. అది ఏంటంటే red Heifer. మనం తెలుగులో ఎర్రని పెయ్య అని మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ ఎర్రని పెయ్య కోసము దేవుని యొక్క వాక్యాలు సంఖ్యాకాండం పంతొమ్మిదో అధ్యాయంలో వివరించబడింది. అయితే ఈ ఎర్రని పేయను ఇజ్రాయెల్లో యూదులు వారి యొక్క శుద్ధీకరణ కోసము, వారి పాప క్షమాపణ కోసం అన్నట్లుగా భావించుకుని వారు ఈ రెడ్ హైఫర్ని బలి ఇచ్చినప్పుడు దాని ద్వారా వచ్చే ఆ హ్యాష్ లేదంటే బూడిదని తీసుకుని నీళ్ళలో కలిపి వాళ్ళ మీద చల్లుకున్నప్పుడు వాళ్ళు శుద్ధీకరించబడతారు. అయితే ఈ ఎర్రని పేయలు ఎక్కడ బలి ఇవ్వబోతున్నారు, ఈ ఎర్రని పేయలు ఏ సమయంలో బలి ఇవ్వబోతున్నారు అనే విషయాలు ఈ రోజుల్లో ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు. సడన్గా వీటి కోసం సెర్చ్ చేయడం అనేది బాగా ఇంక్రీజ్ అయింది. ఈ రోజుల్లో ప్రపంచమంతా కూడా నిజంగానే దొరికిన ఆ ఎర్రని పేయల మీద వారు ఆసక్తిని చూపిస్తున్నారు. ఈ వార్త వింటే చాలామంది ఏం జరగబోతుందో అని చెప్పి ఆసక్తితో ఎదురు చూస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులలో, లేదంటే అంతకు ముందు కూడా కొన్ని రోజుల ముందు కూడా ఇదిగో ఈ యొక్క రెడ్ హైఫర్ని బలివ్వబోతున్నారు, ఎర్రని పేను బలివ్వబోతున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఆ ఇరవై రెండవ తారీఖు వెళ్ళిపోయింది, ఇరవై మూడవ తారీఖు వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు క్రొత్తగా ఏమంటూ ఉన్నారు అంటే గనక ఈ ఎర్రని పేయని బలి ఇచ్చే స్థలం మార్చబడింది. అది ఎక్కడో తెలుసా? Al-Aqsa Mask. కాదు కాదు, అసలు బలి ఇవ్వబోవడం కాదు, బలి అర్పణ జరిగిపోయింది. సీక్రెట్గా ఎవరికి తెలియకుండా ఆ బలిని వారు అర్పించేశారు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఏప్రిల్లో జరుగుతుంది అన్నది నిజమంటారా? లేదంటే ఇది Al-Aqsa Mask దగ్గర జరగబోతుంది అనేది నిజమంటారా? లేదా బలి అర్పణ అయిపోయింది అనేది నిజమంటారా? ఏది నిజమంటారు? మీరే చెప్పండి. ఈరోజు చాలా కన్ఫ్యూజన్లో ఈ క్రైస్తవ ప్రపంచము ఇలాంటి వార్తలు వచ్చినప్పుడు వెళ్ళిపోతూ ఉంది. ఈ ఇజ్రాయెల్ హమాస్ వార్ స్టార్ట్ అవడానికి కారణం ఏంటంటే ఈ రెడ్ హైఫరే, ఎర్రని పేయే అని వారు చెబుతూ ఉన్నారు. ఈ విధంగా రకరకాలుగా చెబుతూ ఉన్నారు. మరి ఇవన్నీ నిజాలేనా అని చెప్పి మనం చూసుకుంటే కనుక వీటిలో ఒక్కటి కూడా నిజం లేదు. అమీర్ సర్ఫాతి అనే యూదుడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించి ఆయన కోసం ప్రకటన చేస్తూ ఉంటాడు. ఆయన చెప్పిన కొన్ని విషయాలు ఏంటంటే,
Two and a half months ago, a Christian website began to run a whole thing of Hamas attacked Israel because Israel is about to build the third temple because we already have a red heifer. We will burn it and use its ashes, blah, blah, blah. All of that was fake. Israel tomorrow, uh, not tomorrow, today, <laughs> the twenty-second, today, Israel is not going, no one in Israel is going to sacrifice a red heifer or burn a red heifer. There were fake
దేవుని యొక్క రాకడ కోసం ఎదురు చూసే వ్యక్తే. అదేవిధంగా ఇజ్రాయేలులోనే ఆయన జీవిస్తూ ఉంటారు. ఈ టెంపుల్ కోసం దాంట్లో జరుగుతున్న విషయాలన్నీ ఆయనకు తెలుసు. అది జరుగుతుందా జరగదా, లేదంటే ఇదిగో ఇప్పుడే జరిగిపోతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు మనుషులు తెలియని ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోతున్నారు అని ఆయన తెలియజేస్తున్నారు. రెడ్ హైఫరు ఎండ్ టైమ్స్లో దీని యొక్క ప్రవచనము నెరవేర్చబడ్డము అనేది ఖచ్చితంగా అది ఒక సూచనయే. కానీ ఆ సూచనను ఉపయోగించుకొని మనుషులు ఏ విధంగా చేస్తున్నారు అంటే వారి యొక్క స్వంత ప్రయోజనాల కోసం దాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. లేని దానిని బలి అర్పి బలి అర్పించడం జరిగిపోయింది అని చెప్పడము ఎంతవరకు సమంజసము మీరే చెప్పండి. ఇదిగో యేసుక్రీస్తు అక్కడున్నాడు, ఎక్కడున్నాడు, వచ్చేస్తున్నాడు, రాబోతూ ఉన్నాడు అనే విషయాలు మీకు వినిపించినప్పుడు మీరు భయపడొద్దు అని చెప్పి అన్నారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు రాకడ జరగబోతుంది, కానీ ఏ విధంగా జరగబోతుంది ఇంకా జరగలేదు, జరగబోతూ ఉంది. ఇప్పుడేమంటున్నారంటే ఇదిగో అక్కడున్నాడు క్రీస్తు, ఎక్కడున్నాడు క్రీస్తు అని చెప్పి ప్రకటించేవారు ఆ రోజుల్లో వచ్చేస్తారు. అంటే జరగని దానిని జరిగిపోయిందన్నట్లుగా భావించేటట్లుగా, లేదంటే ప్రజలు మోసం చేసే విధంగా మాట్లాడేవారు వస్తారు అని ఆ రోజులని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. కాబట్టి మనం రాకడ సూచనలు చూస్తూ ఉందాము, కానీ దేవుని కోసం ఎదురు చూస్తూనే సిద్ధపడుతూనే మనమందరం కూడా ఈ యొక్క సూచనల విషయంలో జాగ్రత్తగా ఉండి మనమందరం దేవుని రాకడ సిద్ధపరచబడాలని దేవుని యొక్క నామంలో మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆమేన్.